హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో తొలి ఏకాదశి స్పెషల్ బియ్యపిండితో రెండు రెసిపీస్ అయితే చేశాను. బియ్యపిండి పొంగనాలు, అదేవిధంగా సకినాలు. ఈ రెండు రెసిపీస్ కోసం రెడీ చేసుకోవడానికి ముందుగా అయితే బియ్యాన్ని మంచిగా కడిగేసుకొని, దొడ్డు బియ్యమైనా కానీ మామూలు బియ్యమైనా కడిగేసుకొని ఒక 12 గంటలు నానబెట్టుకోవాలి. సకినాలకి ఏంటంటే ఎక్కువ టైం నానితేనే సకినాలు అయితే మంచిగా గుల్లగా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. 12 గంటలు నానబెట్టిన తర్వాత జాలీలో వేసుకొని నీరంతా ఆరిన తర్వాత ఇలా క్లాత్లో ఫ్యాన్ పై కింద ఆరవేసుకోవాలి. ఇలా ఆరవేసుకున్న తర్వాత కొంచెం చూసుకో అంటే ఒక 15 మినిట్స్ అయితే సరిపోతుంది. ఎక్కువ టైము ఆరనవసరం లేదు. అలాగనే నీళ్ళతో కొంతమంది పట్టిస్తారు, అలా పట్టించకూడదు. ఇలా చూడండి, బియ్యం ఇలా చెయ్యి అద్దితే అతికి రాలినట్టు ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఆరినట్టు. ఆరిన తర్వాత మిల్లుకి పట్టించడానికి అయితే బియ్యం ఇచ్చేసాను. ఇవి పచ్చి బియ్యంలో ఇలా పట్టించడానికి వేస్తే మనకి పౌడర్ మంచిగా కాదు కాబట్టి నేను మినుములు అదే మినపగుళ్ళు ఉంటాయి కదా, ఒక గ్లాస్ అయితే తీసుకొని ఇవి స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల మనకి మంచిగా వేగుతాయి అన్నమాట. మంట ఎక్కువ పెట్టామంటే మాడిపోద్ది కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి 1 స్పూన్ జీలకర్ర వేసాను. అంటే మినుములు వేగిన తర్వాత లాస్ట్లో దించే టైంలో జీలకర్ర వేయాలి, ఫస్ట్ నుంచి వేయకూడదు, మాడిపోద్ది. చూడండి, ఈ విధంగా వచ్చే వరకు వేయించుకోవాలి కలుపుకుంటూ. ఇవి ఒక ప్లేట్లోకి తీసేయాలి, తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి పుట్నాల పప్పు. పుట్నాల పప్పు 1 గ్లాసు, 1 గ్లాసు మినుములు అదే మినపగుళ్ళు వేయించాను కదా, 1 గ్లాస్ పుట్నాల పప్పు వేయించుతున్నాను. నేనైతే సకినాలు 3 కిలోలు చేస్తున్నాను. 3 కిలోలకైతే ఈ 1 గ్లాస్ 1 గ్లాస్ అయితే వేసాను, 2 గ్లాసులు. ఇలా వేయడం వల్ల మనము సకినాలు అంటే చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ అంటే గుల్లగా వస్తాయి అన్నమాట. మామూలుగా చేసేదానికంటే 10 రెట్లు టేస్ట్ ఉంటాయి ఇవి వేయడం వల్ల. వీటిల్ని మిక్సీలో ఇవి చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే ఈజీ, టేస్టీ కూడా ఉంటాయి. ఎంత చక్కగా గుల్లగా సకినాలు వస్తాయి అనేది మీరే చూస్తారు. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత ఇలా జల్లెడ పట్టుకోవాలి. డైరెక్ట్ అయితే వేయకూడదు. మనం సకినాలకి బాగా దొడ్డుగా ఉంటే ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కదా, అంటే కట్ అయిపోతుంటుంది మనం చుట్టేటప్పుడు. అందుకనేసి పౌడర్ చేసి జల్లెడ పట్టుకోవాలి. మెత్తగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకొని ఇలా జల్లెడ పట్టుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పట్టించుకొని అయితే పిండి తెచ్చేసాము.
తెచ్చిన తర్వాత ఒక పళ్ళెంలో వేసుకొని ఒక 5 నిమిషాలు ఇలా సైడ్కి పెట్టేసుకోవాలి. ముందుగా అయితే లూజ్ అవుతుందేమో అని కొంచెం బియ్య పిండి అయితే తీస్తున్నాను. ఇలా తీసి ఉంచుకుంటే మనకు ఒకవేళ లూజ్ అయినా కానీ ఎక్కువైనా కానీ, ఎక్కువ అనిపించింది పిండి, అందుకని బయటికి సైడ్కి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పౌడర్ని ఇలా మొత్తం ఇందులో వేసి కలిపేసుకోవాలి. కలిసే విధంగా. వాము సకినాల్లో వేయకంట ఎవరు ఉండరు. వాము వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తాయి, మళ్ళీ ఎన్ని తిన్నా కానీ జీర్ణమైపోతాయి తొందరగా. అదేవిధంగా నువ్వులు కొంచెము సకినాలకి ఎక్కువ వేస్తేనే మంచి ఫ్లేవర్ వచ్చి టేస్ట్ అయితే ఉంటుంది. నేనైతే 3 కిలోలు అయితే బియ్యం తీసుకున్నాను. పిండికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి, అంటే రుచికి సరిపడా. మొత్తము కలిసే విధంగా కలిపేసుకోవాలి. మొత్తము చూడండి కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల సకినాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఆంధ్రలో అయితే సుప్పులు అంటారు, తెలంగాణలో సకినాలు అంటారు. ఏ పేరు పెట్టి పిలిచినా కానీ టేస్ట్ ఒక్కటే ఉంటుందన్నమాట. ఇలా మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. ముందు మనం కలిపిన తర్వాత పిండి పొడి పిండినే మనము ఉప్పు ఉందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకోవడం వల్ల తెలిసిపోద్ది అనమాట ఉప్పు ఉందా లేదా అనేది. సరిపోకుంటే కొంచెం వేసుకోవాలి, సరిపోతే అవసరం లేదు. ఇప్పుడు నీళ్ళు పోసుకుంటూ పిండి కలుపుకోవాలన్నమాట. చూసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే లూజ్ అయిపోతే కొంచెం కష్టమవుతుంది. ఒకవేళ లూజ్ అయిపోతే టిప్ అండి. లూజ్ అయిపోయినప్పుడు ఒకవేళ పిండి లేదు, మళ్ళీ ఎక్స్ట్రా వేయడానికి లూజ్ అయిపోయింది, సకినాలు పోయడం రావట్లేదు అనేటప్పుడు ఏం చేయాలంటే పిండి మొత్తము ఒక తడి క్లాత్లో వేసి ఉంచేయాలి. అప్పుడు దాంట్లో ఉన్న నీరంతా పీల్చుకొని మళ్ళీ మామూలుగా పొడి పొడిగా అయిపోద్ది అనమాట. తెలియని వారికి అయితే యూజ్ అవుతుందని ఈ టిప్ అయితే చెప్పాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు పిండి ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఎక్కువ పిండి కలిపినట్టయితే ఒక దాంట్లో తీసేసుకొని మూత పెట్టి ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆరిపోతే అంత మంచిగా రావన్నమాట. ఒక సైడ్కి ఇలా పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఒక క్లాత్ వేసుకొని దీనిపైన వచ్చేవారైతే డైరెక్టు రౌండ్గా పోస్తారు అంతే సకినాలు. రాని వారైతే ఏవైనా మూతలు ఉన్నా కానీ గాజులు అయినా కానీ, పెద్ద సైజు గాజులు ఉంటాయి కదా, గాజులు ఉన్నా కానీ ఇలా పెట్టేసుకొని మనం సకినాలు పోసామంటే నీట్గా రౌండ్గా అయితే చూడడానికి అందంగా ఉంటాయి. రాని వారికి అయితే చెప్తున్నాను, రాని వాళ్ళు ఈ విధంగా పోసుకోవాలి. నాకు అంతగా రాదు కాబట్టి ఇలా మూత పెట్టి కొంచెం నిదానంగా చూసుకుంటూ ఇలా పోసామంటే సకినాలు అనేవి అందంగా కనిపిస్తాయి అన్నమాట. చాలా అందంగా నీట్గా లోపల రౌండ్ కూడా నీట్గా వస్తుంది. మామూలుగా అయితే అటు ఇటు వంకాయ హెచ్చు తగ్గులు అయిపోద్ది కాబట్టి ఈ విధంగా మూతలు పెట్టేసుకొని లేకుంటే గాజులు పెట్టేసుకొని పోసారంటే చూడడానికైతే నీట్గా ఉంటాయి. ఒకసారి రెండుసార్లు పోయడం రాదు అనుకుంటాము, ఇలా ట్రై చేస్తుంటే పోయడం ఈజీ అయిపోద్ది అనమాట. మనం కొంచెం కొంచెం పిండి మనకి చేతికి పట్టుకోవడానికి వీలైనంత పిండి పట్టుకోవాలి. పట్టుకొని ఇలా కప్పు అయినా గాజులైనా పెట్టి రౌండ్గా మనకి ఎంత సైజు పెద్ద సైజు అంటే పెద్ద సైజు చుప్పులు కావాలి అనుకుంటే పెద్ద మూతలు పెట్టుకోవాలి, చిన్న సైజు అంటే చిన్న మూతలు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఈ చిన్న మూత అయితే తీసుకొని మొత్తం అయితే పోస్తున్నాను. ఇవి బాగా పెద్ద రౌండ్ వచ్చిందని చిన్న సైజు మూత అయితే తీసుకున్నాను. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. ప్రతి వీడియో చేసిన సారంతా మేము చేసే వీడియోలు ఏంటి అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. అన్ని వీడియోస్ ఉంటాయి. ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒకటే కంటెంట్ ఉంటుంది అనుకోకండి, అన్ని వీడియోస్ వస్తుంటాయి. నచ్చండి మా వీడియోస్ని, నచ్చి మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరికి లైక్ చేయండి. వీడియో కావాలనుకునే వారికైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ పెడుతుంటాము, రోజు అప్లోడ్ చేస్తుంటాను వీడియోస్. ఒక్క వీడియో అయినా రోజుకి అప్లోడ్ చేస్తుంటాను. ఇలా రౌండ్ రౌండ్గా మనకి ఎంత పిండి కలుపుకున్నామో అంత పిండి ఇలా మూతలు పెట్టి కనుక చేసుకున్నామంటే పెద్దవాళ్ళు సీనియర్స్ పోసేటట్టే మనకి వస్తాయి అన్నమాట. ఈ ఐడియా మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా పెళ్ళిళ్ళలో అయితే డిజైన్ సుప్పులు వేస్తారనమాట, డిజైన్ సకినాలు. అది కూడా ఎలా అనేది చూడండి. మీకు వీడియో కొంచెము కనిపించట్లేదు, వీడియో క్లియర్గా వచ్చింది అనుకున్నాను కానీ ఒక సైడ్కి అయిపోయింది. ఇప్పుడు పోస్తున్నాను కదా, దీని చుట్టూ మీరు లాస్ట్కి అయితే చూడండి కనిపిస్తుంది. ఇలా చుట్టూ పోసి రౌండ్ చుట్టుకోవాలి. ఈ సంవత్సరం తొలి ఏకాదశి స్పెషల్ సకినాలు బియ్యం పిండితో పొంగనాలండి. చూడండి, ఇలా రౌండ్ రౌండ్ 4 వరుసలు వేసిన తర్వాత ఇలా చుట్టూ చుట్టుకోవాలి. అప్పుడు డిజైన్ వస్తుందన్నమాట. కొంచెం లాస్ట్ వరకు చూడండి, నీట్గా కనిపిస్తుంది. ఇవి చాలా పెద్దగా చేస్తారు. మామూలుగా మనకి అట్ల కర్రలతోటి తీరాదు, ఇవి పెద్ద పెద్ద ప్లేట్లతో తీస్తారు. ఇవి పెళ్ళిళ్ళకి చేస్తారనమాట. చూడండి ఈ విధంగా నేనైతే ఇంకా మామూలుగా చిన్న సైజు చేశాను. ఇంకా దీనిపైన ఇంకా 4-5 వరుసలు అయితే వేస్తారు. ఇవి పెళ్ళిళ్ళకి చేస్తారనమాట.
ఇవి కూడా మామూలుగా 6-7 వరుసలు అయితే చేస్తారు ఆంధ్రలో. పెళ్ళిళ్ళకి సారి పెట్టడం అంటారు, కంపల్సరీ చేస్తారు. తెలంగాణలో అయితే చిన్నగా 2-3 వరుసలే వేస్తారు, కానీ ఆంధ్రలో అయితే 5-6 వరుసలు అయితే చేస్తారు. మొత్తం అయితే సకినాలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవి కూడా ఆరడం చూడండి, ఇలా చేతి అద్దుకున్నామంటే, చెయ్యి అద్దామంటే మన చెయ్యికి పచ్చితనము తగలకూడదు. చెయ్యికి సకినం పొడి పొడిగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఆరిందని అర్థం. చేతికి పచ్చి పచ్చిగా ఉన్నదనుకోండి, తాకిందనుకోండి, తగిలిందనుకోండి, అప్పుడు అంత మంచిగా ఆరలేదని కోవచ్చు. ఎందుకంటే వేగేటప్పుడు మంచిగా వేగవు, క్రిస్పీ క్రిస్పీగా రావు. పొయ్యి పైన పెనం పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇలా కాల్చుకోవాలి. ఫస్ట్ సారి కాబట్టి 4 వేసాను. ఇలా వేయించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ క్రిస్పీ క్రిస్పీ గుల్లగా వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ చూడండి, పెద్ద సైజు ఉన్నాయి కదా, ప్లేట్తో తీసుకోవాలి. ఈ అట్ల పుల్లతో అయితే రావు, చిన్న సైజు అయితే వస్తాయి, కానీ పెద్ద సైజువి ప్లేట్లు ఉంటాయి కదా, ప్లేట్లతో తీసేసుకోవాలి. సకినాలు వేగిన తర్వాత సైడ్కి ఒక వడజాలి లాంటిది పెట్టుకొని స్టీల్ది, దాంట్లో ఈ సకినాలు వేసుకున్నామంటే ఆయిల్ ప్లేట్లోకి కారిపోద్ది. వేడివేడిగా వేసేటప్పుడు చూడండి, ఈ విధంగా వచ్చేటట్టు వేయించుకోవాలి. మనం మినపగుళ్ళు పౌడరు, పుట్నాల పౌడర్ వేసాం కాబట్టి కలర్ చేంజ్ అయ్యిందనమాట. అందుకు కలరు బాగా వస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటాయి. మామూలుగా అయితే వైట్కి కనబడతాయి కదా, ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాయి. చాలా అంటే చాలా టేస్టీ అండి. ఎన్ని అంటే ఎన్ని చేసినా అయిపోతాయి, ఇట్టే అయిపోతాయి. 1-2 తినాల్సిన వాళ్ళు ఒక 5-6 అయితే ఎక్స్ట్రా తింటారు. చూశారు కదా, మా ఇంట్లో తొలి ఏకాదశి స్పెషల్ సకినాలు పొంగనాలు అన్నాను కదా, అది వీడియో అప్లోడ్ చేసి వీడియో పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. చూడండి ఎంత మంచిగా అయితే వేగాయో. మీకు కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.